AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మా ఛానల్లో అనేక లఘు చిత్రాలు నిర్మించిన శ్రీమతి ఆదిపూడి గాయత్రి గారు ఇప్పుడు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. ఆవిడ నామినేషన్ కూడా ఎన్నికల సంఘం వారు యాక్సెప్ట్ చేశారు, ఆమోదించారు. ఇవాళ సాయంత్రానికి ఎన్నికలు గుర్తిస్తున్నారనమాట. రేపటి నుంచి ఆవిడ తన యొక్క ప్రచారం ఉధృతం చేస్తామని చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఆవిడ ఎన్నికల ప్రచార బాధ్యత మా ఛానల్ స్వీకరించిందనమాట. ఎందుకంటే మా ఛానల్లో అనేక లఘు చిత్రాలు నిర్మించారు. తను కనుక ఒకవేళ గెలిస్తే పెద్ద సినిమాలు కూడా తీయడానికి నేను అన్ని విధాలా సహకరిస్తాను. అటు గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి రావటం కానీ, లేదంటే మిత్రుల సహకారంతో కానీ నేను మీకు మీ ఛానల్ ద్వారా భారీ బడ్జెట్ సినిమాలు నిర్మింపజేయిస్తానని మాటిచ్చారు. కాబట్టి వారి యొక్క ప్రచార బాధ్యత, ఎన్నికల ప్రచార బాధ్యత మా ఛానల్ తీసుకుంది. ఇక్కడ మేము గమనించింది ఏంటంటే ఈ ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో స్వతంత్ర అభ్యర్థులకు చాలా నష్టం జరుగుతున్నదండి. అంటే మా క్యాండిడేట్, మా అభ్యర్థి విషయంలో తీసుకుంటేనే వారు 18వ తారీఖు నామినేషన్ వేశారు. 18వ తారీఖు నామినేషన్ వేస్తే వారికి 29 అంటే ఈరోజు సాయంత్రం ఎప్పుడో ఎన్నికల గుర్తిస్తా అన్నారు. మరి ఎన్నికల గుర్తించిన తర్వాత కదండి స్వతంత్ర అభ్యర్థులు ప్రచారం చేసుకునేటానికి వీలుంటుంది. ఈ లోపల ప్రచారం చేసుకోవచ్చు, కానీ ఎన్నికల్లో అనేవి ఎన్నికల గుర్తు మీద వాళ్ళు ఓటేస్తారు కదండి. కాబట్టి మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇన్ని సంవత్సరాలుగా ఈ ఎన్నికల వ్యవహారంలో స్వతంత్ర అభ్యర్థులు కొంచెం అన్యాయం జరుగుతున్నది. ఎందుకంటే స్వతంత్ర అభ్యర్థుల నుంచి కూడా నామినేషన్ ఫీజు అంతే తీసుకుంటారు, ప్రధాన రాజకీయ పార్టీల నుంచి కూడా అంతే తీసుకుంటారు. కానీ ప్రధాన రాజకీయ పార్టీలకి వాళ్ళకి ఎన్నికల గుర్తు ఆల్రెడీ ఉంటుంది కాబట్టి వాళ్ళు 2-3 నెలలుగా ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే స్వతంత్ర అభ్యర్థులకు మాత్రము రేపు 30వ తారీఖు నుంచి ఒక వారం 10 రోజులు, అంటే ఎలక్షన్స్ 13వ తారీఖు అనుకోండి, అంటే 12వ తారీఖు 11వ తారీఖు సాయంత్రానికల్లా ఈ యొక్క ప్రచార సభలో ప్రచారం ఆపేయాలి. కాబట్టి ఈ స్వతంత్ర అభ్యర్థులకి ఇస్తే గవర్నమెంట్ వారు, ఎన్నికల కమిషన్ వారు ఇస్తున్న సమయం చాలా తక్కువ అనమాట, 12 రోజులు. ఇది ఎన్నికల కమిషన్ వారు కూడా ఆలోచించాలి. ఇస్తే అటు ప్రధాన రాజకీయ పార్టీలకు కానీ స్వతంత్ర అభ్యర్థులకు కానీ ఎన్నికల గుర్తులు ఇచ్చిన తర్వాతే ప్రచారానికి అనుమతి ఇవ్వాలి. ఎందుకంటే ఇద్దరి దగ్గర ఈ నామినేషన్ ఫీజు ఒకటే కలెక్ట్ చేస్తున్నారు కదండి. ప్రధాన రాజకీయ పార్టీ అయినా కూడా పార్లమెంటుకి అయితే 25,000, స్వతంత్ర అభ్యర్థి అయినా కూడా 25,000 వసూలు చేస్తున్నప్పుడు ప్రధాన రాజకీయ పార్టీలకి ప్రచారం చేసుకోవటానికి ఎక్కువ సమయం వీలు పడుతున్నది. అట్లాగే స్వతంత్ర అభ్యర్థులకి 11 రోజులే సమయం వస్తున్నది. కాబట్టి ఎన్నికల కమిషన్ వారు ఈ విషయంపై తగు నిర్ణయం తీసుకోవాలి, తగిన విధంగా ఆలోచించాలి. లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు చాలా నష్టపోతారండి. వాళ్ళు 11 రోజులు ప్రచారం ఏం చేసుకుంటారు? ఇప్పుడు ఇవాళ సాయంత్రానికి సింబల్ ఇస్తారండి, తర్వాత ప్రింటింగ్ అవి ఇవి చేసుకునేటప్పటికి ఒక 2 రోజులు పడుతుంది. మరి ప్రచారానికి కరెక్ట్గా 10 రోజులు 9 రోజులు వస్తుందన్నమాట. కాబట్టి స్వతంత్ర అభ్యర్థులారా ఆలోచించండి. మీరు కూడా మా ఛానల్లో చెప్పినట్టు ఆలోచించి మీకు కనుక ఈ విధానం నచ్చకపోతే ఎలక్షన్ కమిషన్ వారికి వారి వెబ్సైట్కి కంప్లైంట్ చేయొచ్చు. లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా స్వతంత్ర అభ్యర్థులకు ఇట్లాగే అన్యాయం జరుగుతుంది. నేను చూశాను గూగుల్లో లాస్ట్ 2019లో జరిగిన ఈ జనరల్ ఎలక్షన్స్ అంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో 5 మందే స్వతంత్ర అభ్యర్థులు గెలిచారట. మరి స్వతంత్ర అభ్యర్థులకు సరైన అవకాశాలు ఇవ్వకుండా ఉంటే మరి వాళ్ళ గెలుపు శాతం చాలా తక్కువ ఉంటుంది. ఎన్నికల కమిషన్ వారు దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారని, అంటే మా సలహా మా సూచన ఏంటంటే అటు స్వతంత్ర అభ్యర్థులు కానీ ప్రధాన రాజకీయ పార్టీ అభ్యర్థులు కానీ ఒకే నామినేషన్ ఫీజు కడుతున్నప్పుడు వాళ్ళకి ప్రచారం చేసుకునే సమయం కూడా ఈక్వల్గా ఉండాలి. అంటే స్వతంత్ర అభ్యర్థులకు గుర్తులు ఇచ్చిన తర్వాతే ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ప్రచారం చేసుకోవటానికి అనుమతి ఇవ్వాలని ఎన్నికల కమిషన్ వారికి మా ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం అనమాట. లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు చాలా వివక్షత గురవుతున్నారు. మా ఛానల్లో ముఖ్య నిర్మాత శ్రీమతి ఆదిపూడి గాయత్రి గారు గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. కాబట్టి మీరంతా ఆవిడకి ఓట్లేసి ఆవిడని గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. ఆవిడ యొక్క ఎన్నికల గుర్తు ఈరోజు సాయంత్రం ఇస్తానని రిటర్నింగ్ ఆఫీసర్ గారు నిన్ననే ఫోన్ చేశారు. కాబట్టి మా ఛానల్ ద్వారా ఆవిడ యొక్క అప్డేట్స్ ఇస్తూ ఉంటాము, చూస్తూనే ఉండండి. గాయత్రి గారిని గెలిపించండి.